శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ముఖ్యంగా శని మార్చి 29న మీనరాశిలో సంచారం జరిగింది. ఈ 29వ తారీఖు సంచారం జరిగిన తర్వాత మళ్ళీ వక్రగమనంతో రేపు జూలై 13వ తారీఖు నుంచి మాకు వక్రగమనంలో శని సంచారం చేస్తున్నారు. ఇలా వక్రగమనం సంచారం జరుగుతున్న సమయానికి ముందరే, అంటే ఇంకొక నెల ఉండంగానే మనకు అనేక వైపరీత్యాలు జరిగాయి. దానిలో అంతర్భాగంగా విమానయాన ప్రమాదము, అట్లానే విపరీతమైనటువంటి జన నష్టము, ప్రాణ నష్టము, యుద్ధ భీతులు జరుగుతున్నాయి. అంటే ఎప్పుడైనా శని వక్రగమనం జరిగినా లేదా శని ఇంకో రాశి నుంచి మారుతున్నప్పుడు సమయంలో కనీసంగా ఆయన ఇంపాక్ట్ అనేది ఒక 6 నెలలు 3 నెలలు ముందు నుంచే ప్రారంభమవుతుంది. మినిమంలో మినిమం 6 నెలలు కానీ 3 నెలల ముందు నుంచి ప్రారంభమవుతుంది. వ్యక్తిగత జాతకంలోనైనా కూడా తన యొక్క జన్మ జాతకంలో అయినా కనీసం ఒక 3 నెలల నుంచే ప్రారంభమవుతుంది. అట్లాగే మనకు ఈ రాబోయేటువంటి జూలై మాసంలో ఈ యొక్క 13వ తారీఖు ఏదైతే వక్రగమనం ప్రారంభమవుతుందో శని, ఈ వక్రగమనం వల్ల కొన్ని రాసుల వారికి శుభము, కొన్ని రాసులకు అశుభము, కొన్ని రాసులు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అలానే శని వక్రగమనం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందయ్యా అంటే, ముఖ్యంగా ఆల్రెడీ మనకు సింహంలో కుజకేతులు సంచారం చేస్తున్నారు. ఈ కుజకేతుల సంచారం దృష్టి, కుజుడి యొక్క దృష్టి అష్టమ దృష్టి అయినటువంటి శని మీద పడుతుంది. అట్లాగే సప్తమ దృష్టి కూడా కుజుడికి ఉంది. ఇక్కడ మళ్ళీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి ఆస్పెక్ట్ ఇంకోటి ఏముండే దృష్టి అంటే, రాహుకేతులు ఇద్దరు కూడా మారారు మనకు మార్చిలో. అంటే రాహు కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది. రాహు దగ్గరగా శని ప్రవేశిస్తున్నాడు మళ్ళీ వెనక్కి, అంటే వర్కమాగ్రంలో శని యొక్క డిగ్రీలు ఎక్కడో దగ్గరున్న డిగ్రీలోకి వెళ్తున్నాడు, అంటే రాహుకి దగ్గరగా ఉన్న డిగ్రీలకు మళ్ళీ ప్రవేశిస్తున్నాడు. ఇలా ఎన్ని నెలలు ఉందంటే నవంబర్ 28వ తారీఖు వరకు ఉంది. అంటే దాదాపు మనకు ఒక 6 నెలల కాలం అనుకోండి. ఇలా 6 నెలల నుంచి 5 నెలల కాలంలో 5 నెలల కాలం ఉంటుంది. ఈ 5 నెలల కాలంలో మనకు వక్రగమనం వల్ల కొన్ని రాసులకి శుభఫలితాలు మళ్ళీ ప్రారంభమవుతున్నాయి పునః. అంటే అవి ఏమేమి రాసులు, వాటి యొక్క ప్రభావాలు ఏంటి, మళ్ళీ యొక్క కుజుడి యొక్క దృష్టి శని మీద పడటం, లేదా శని యొక్క దృష్టి పరస్పర వీక్షణ ఏదైతే శని కుజులు పరస్పర వీక్షణ ఉందో ఇక్కడ, అది కూడా కొంత మంచి చెడు ఫలితాలకు సంకేతంగా, ముఖ్యంగా వాహన ప్రమాదాలు, యుద్ధ బేరీలు ఎక్కువగా ఉండే ప్రయత్నపూర్వకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అట్లానే దక్షిణాది దేశాలకి అరిష్టంగా చెప్పబడింది. దక్షిణ అట్లానే ఉత్తర ప్రాంతాల్లో ఉండే దేశాలకి ఇవి అరిష్ట యోగంగా చెప్పబడింది. కాబట్టి ఇటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో దక్షిణ ఉత్తర దేశాలకి ఇటువంటి వైపరీత్యాలు అనేకం జరిగి మళ్ళీ ప్రాణ నష్టము, జన నష్టము, అట్లనే ఆస్తి నష్టాలు ప్రత్యేకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వక్రగమనమైనటువంటి శని ఏదైతే ఉందో కొంతమందికి ఆరోగ్య నష్టము, కొందరు ధన నష్టము, కొందరు ప్రాణ సంకటము, కొంతమందికి మంచి శుభయోగాలు కూడా జరుగుతాయి. శుభయోగం ఏం జరుగుతుందయ్యా? చెడు అయితే చెప్పారు. శుభాలు ఏంటంటే నూతనమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో స్థిరాస్తి వివాదాలు కానీ, భూ తగాదాలు కానీ, భూ సమస్యలు కానీ, సెటిల్మెంట్స్ కార్యక్రమాలు కానీ, తర్వాత వీటికి సంబంధించి ఏవైతే ఉంటాయో అవన్నీ సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే భూ సమస్యలు పరిష్కారం అవుతాయి. అలానే మీ అంతర్గతంగా కావచ్చు, బహిర్గతంగా ఉండే శత్రుమూర్తులు ఏవైతే శత్రువులుగా ఉన్న భావన చేసేవాళ్ళు ఓటమిని అంగీకరించి పాదాక్రాంతం కావటం అటువంటి జరిగే అవకాశాలు వ్యక్తిగతంలో కావచ్చు, దేశగోచారంలో కానీ కొంతవరకు ఈ యొక్క పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అట్లానే విమాన ప్రమాదాలు మీకు ఏవైతే జరిగినాయో అది లోగడ వీడియో మనం కొన్ని వీడియోలు ఏవైతే ఉన్నాయో నేను చేసిన ఉగాది సంబంధించినవి దానిలో చెప్పబడింది కూడా. చిరకాల ప్రత్యర్థితో మనము పోట్లాటలు ఏవైతే ఉన్నాయో అవి జరుగుతాయని చెప్పి, అట్లనే విమానయాన సంబంధమైన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని ఇది మార్చి నెలలోనే, మార్చికు పూర్వం మార్చి నెలలో మనం చెప్పబడింది. శని రాహువులు ఒకటే రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఇలా వైమానిక ప్రమాదాలు ఇవన్నీ జరుగుతాయని చెప్పి, ఇది జరగటానికి ఉన్న కారణం ఏంటంటే రాహు శని వాయు ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయని మాకు గురువులు విద్యాబోధన చేసేటువంటి వారు ఆ సమయంలో మాకు చెప్పబడింది. కాబట్టి ఇవాళ అది జ్ఞప్తికి వచ్చి ఆ యొక్క పరిజ్ఞానం మేరకు శని రాహువుల యొక్క వైమానిక వాయు ప్రమాదాలు ఉంటాయని చెప్పి చెప్పబడింది. అలానే వాయు కాలుష్యం వల్ల కొందరికి అనారోగ్య సూచనలు కూడా వచ్చాయి. ఇవి రెండు కూడా శని రాహుల యొక్క కలయిక ఎప్పుడైతే మార్చి నెలలో జరిగిందో వాటి యొక్క ఉన్నతి ఈ విధంగా జరిగింది. ఇప్పుడు మనము ద్వాదశ రాశుల యొక్క వక్రగమనంలో ఏ విధంగా ఉంటాయో చెప్పబోతున్నాను. శ్రద్ధగా ఆ ద్వాదశ రాశి యొక్క ఫలితాలని ప్రతి ఒక్క రాశి వారు ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలో మార్గాలు చెప్తాను. ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. శని సంచారం వక్రగమనం ఏదైతే ఉందో సింహరాశి వారి యొక్క స్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి వక్రగమనం వల్ల అంటే ముఖ్యంగా సింహరాశి వారికి జన్మస్థ కుజకేతులు సంచారం జరుగుతుంది ప్రస్తుతకాలము. అలా జరుగుతూ వక్రగమనంలో ఉన్నటువంటి శని దృష్టి యొక్క కుజకేతులు పడుతుంది. అట్లానే రాహు కూడా సమసప్తాకాల్లో ఉన్నారు. ఈ యొక్క కుజుడు కేతువు సమసప్తాకాలంలో రాహు కూడా ఉన్నాడు, వక్రగమనంలో శని ఉన్నాడు. అంటే పూర్తిగా సింహానికి సప్తమ స్థానం ఏదైతే ఉందో ఆ యొక్క దృష్టి పడుతుంది. కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది వీరికంటే వ్యాధిపీడం ప్రవాసంచ అర్ధకేశం మహాభయం, అంటే ఏదైనా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పబడుతుంది. అలానే దూర దేశాలకి విదేశీ ప్రయత్నాలు పోవటానికి కానీ, లేదైనా ఉన్నట్టుండి జీవిత భాగస్వాములతో సపరేషన్ కానీ, వారితో మనస్పర్ధలు ఏర్పడి దూర దూరంగా ఉండడం కానీ అలా జరిగే అవకాశం. లేదా ప్రవాసం అంటే విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేసేటువంటి వారికి యోగదాయకంగా ఉంటుందని సింహరాశి వారికి. అలా మనోవిచారము, ఎక్కడో మనసులో చింతనా భావన ఎక్కువగా ఉండడము, మనస్సులో చాంచల్యం జరగటం, అంటే మనోవిచారం అంటే ఎప్పటికీ మనసులో ఏదో మనసులో తేలుతూ ఉంటుంది. మనం ఇది చేయలేకపోతున్నామా, ఇది మనం చేయలేకపోతున్నాం ఏంటి అని ఒక మనసులో చింతనా భావన ఉంటుంది, ఏదైనా విచారంగా ఉంటుంది మానసికమైనటువంటి. అట్లనే మహాభయము, అర్ధనాశం మనస్తాపం సప్తమ గణేశని, అంటే మహాభయం కూడా, అంటే భయాలు విపరీతంగా ఉత్పాతాలు, ఇదో జరిగిపోతుందేమో, నాకు ఆ రోగం వచ్చేస్తుందేమో, లేదా కింద పడిపోతానేమో ఉన్నట్టుండి అని ఒక సందేహాత్మకమైనటువంటి మనస్సులో ఒక చిన్న చరితంగా జరుగుతూ ఉంటుంది. అంటే పురుగు ఒక మనసులో మనకు బ్రెయిన్లో ఒక పురుగు తొలుతూ ఉంటుంది అంటారు కదా, అట్లా పురుగు తొలుతున్నట్టుగా ఉంటుంది మనసులో. ధన నష్టము, కుటుంబంలో కూడా చికాకులు, చెప్పాం కదా సపరేషన్ కానీ లేదా విడివిడిగా ఉండడం, కుటుంబంలో కూడా వ్యతిరేకించే వాళ్ళు ఎక్కువగా ఉండటం, ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు గణపతి సుబ్రహ్మణ్య చండీ కలవు చండీ వినాయక అన్నారు. చండీ గణపతి ఆరాధన చేయటం వల్ల ఇటువంటి దుర్భరమైన కష్టాల నుంచి బయటపడతారు. ఆ దుర్గా అమ్మవారి స్వరూపమే దుర్గా సప్తశతి పారాయణం. ఆ దుర్గా సప్తశతి, చండీ హోమం, గణపతి హోమము, సంకష్టార చతుర్థి వ్రతాన్ని ఆచరించి, అట్లనే దశకృత శని స్తోత్రము, దశరథకృత శని స్తోత్రం కానీ, అట్లానే వీరు నిత్యం కూడా దైవారాధనలో విష్ణు సహస్రనామం పారాయణ చేయటం, అలానే శివుడికి కాలభైరవాష్టకం చదువుకోవటం వల్ల ఈ సింహరాశి వారికి యోగప్రదంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆచరించాలి. నవంబర్ వరకు ఇటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి సింహరాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. శ్రీమాత్రే నమః.